ఏం బిజీ? ఓ మూడు నెలల క్రితం ఎట్లా మాట్లాడ్డా నువ్వు? బిజీగా ఉన్నావా? మొగుడు వదిలేసాడు,
వర్క్ అది బిజీగా ఉన్నాను.
మొగుడు వదిలేసాడు, పిల్లల్ని ఎట్లా సాకాలి, ఏంటి నా పరిస్థితి ఏంటి నా దగ్గరికి వచ్చినప్పుడు అప్పుడు ఎలా మాట్లాడినావు, ఇప్పుడు ఎట్లా ఉన్నావు నువ్వు? అంటే పూర్తిగా అవాయిడ్ చేద్దామనా? పోనీలే పాపం ఏదో ఒకటి చేసుకుంటుందని నేను తీసుకుపోయి ఐటీడీపీలో ఎవరికి ఇవ్వను శాలరీ డెబ్బై ఐదు వేలు అక్షరాలు నీకు ఇప్పించా.
సార్
చూస్తే ఇగ్నోర్ చేయడం. ఏమి కథలు ఏంది?
ఏం చేశానండి? మీరు చెప్పింది చేస్తున్నాను కదా.
ఏం చేస్తున్నావు చెప్పింది? వినాయక చవితికి వస్తానన్నావు, వినాయక చవితి అయిపోయిన తర్వాత వస్తానన్నావు.
మీరు
నేను వినాయక చవితి అయిన కాడి నుంచి కాల్ చేస్తావన్నా, బిజీగా ఉన్నా అదున్నా.
ఇంతకుముందు చాలాసార్లు వచ్చాను కదండి, ఇప్పుడంటే ఇంకా మరి కుదరట్లేదు, అందుకే కొంచెం.
ఆహా, అంటే చక్క డబ్బులు అందుతున్నాయి కదా, ఇంకా మేమేం గుర్తుంటాంలే.
అలా ఏం కాదు సార్,
అలా ఏంది? నేను చెప్తున్నా నీకు మంచిగా, నా మాటిను నిన్ను ఒక రేంజ్ లో తీసుకెళ్తానన్నా. చాలా మంది నా మాట విన్నారు.
వింటున్నాను కదా సార్ చాలాసార్లు.
నీ నీకు ఒక విషయం చెప్తున్నా విను, ఉండవల్లి అనుషని ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్ తీసుకొచ్చిన దాన్ని నేను ఈ రోజు నువ్వు ఒక్క ఒక్కసారి ఆలోచించుకో. ఏ నేనేమి కోపపడుతున్నాను ఇట్లా చెప్తున్నాను నువ్వేమనుకోమాక, ఒక్కసారి ఆలోచించుకో. నువ్వు నా మాట వింటే నేను హై రేంజ్ లో పెడతా. రేపు మన గవర్నమెంట్ వచ్చినప్పుడు నిన్ను ఎలా చూస్తానో, ఎలా చూపిస్తానో, ఏ రేంజ్ లో నిన్ను నిలబెడతానో చూడు.
సార్
ఖచ్చితంగా నామినేటెడ్ పదవిలో ఉంటావు నా మాట వింటే.
ఏం వింటలేదు సార్, అన్నీ వింటున్నాను కదా, మీరు చెప్పిందన్నీ చేస్తున్నాను.
అర్థమవుతుందా? ఏమింటో వినాయక చవితి అయిన కాడి నుంచి పిచ్చిన కొడుకు లెక్క నేను డైలీ ఫోన్ చేస్తా ఉంటే ఫోన్ లేపుతలేదు, వెయిటింగ్ వచ్చింది ఈ రెండు మూడు సార్లు చేస్తే. ఏ అప్పుడే అంత పెరిగిందా?
అంతకుముందు చాలాసార్లు వచ్చాను కదా సార్. మీరు ఇంకా మీతోనే కాకుండా అంతమంది
ఏమి ఎంతమంది ఏం బిజీ? ఓ మూడు నెలల క్రితం ఎట్లా మాట్లాడ్డా నువ్వు? బిజీగా ఉన్నావా? మొగుడు వదిలేసాడు,
వర్క్ అది బిజీగా ఉన్నాను.
మొగుడు వదిలేసాడు, పిల్లల్ని ఎట్లా సాకాలి, ఏంటి నా పరిస్థితి ఏంటి నా దగ్గరికి వచ్చినప్పుడు అప్పుడు ఎలా మాట్లాడినావు, ఇప్పుడు ఎట్లా ఉన్నావు నువ్వు? అంటే పూర్తిగా అవాయిడ్ చేద్దామనా?
సార్
పోనీలే పాపం ఏదో ఒకటి చేసుకుంటుందని నేను తీసుకుపోయి ఐటీడీపీలో ఎవరికి ఇవ్వను శాలరీ డెబ్బై ఐదు వేలు అక్షరాలు నీకు ఇప్పించా. చూస్తే ఇగ్నోర్ చేయడం. ఏమి కథలు ఏంది?
ఏం చేశానండి? మీరు చెప్పింది చేస్తున్నాను కదా.
ఏం చేస్తున్నావు చెప్పింది? వినాయక చవితికి వస్తానన్నావు, వినాయక చవితి అయిపోయిన తర్వాత వస్తానన్నావు.
మీరు
నేను వినాయక చవితి అయిన కాడి నుంచి కాల్ చేస్తావన్నా, బిజీగా ఉన్నా అదున్నా.
ఇంతకుముందు చాలా సార్లు వచ్చాను కదండి, ఇప్పుడంటే ఇంకా మరి కుదరట్లేదు, అందుకే కొంచెం.
ఆహా, అంటే చక్క డబ్బులు అందుతున్నాయి కదా, ఇంకా మేమేం గుర్తుంటాంలే.
అలా ఏం కాదు సార్.
అలా ఏంది, నేను చెప్తున్నా నీకు మంచిగా, నా మాటిను నిన్ను ఒక రేంజ్ లో తీసుకెళ్తానన్నా. చాలా మంది నా మాట విన్నారు.
వింటున్నాను కదా సార్ చాలా సార్లు.
నీ నీకు ఒక విషయం చెప్తున్నా విను, ఉండవల్లి అన్వేషణని ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్ తీసుకొచ్చినా దాన్ని నేను ఈ రోజు నువ్వు ఒక్క ఒక్కసారి ఆలోచించుకో.
ఉమ్,
ఏ నేనేమి కోపపడుతున్నాను ఇట్లా చెప్తున్నాను నువ్వేమనుకోమాక, ఒక్కసారి ఆలోచించుకో.
ఉమ్,
నువ్వు నా మాట వింటే నేను హై రేంజ్ లో పెడతా. రేపు మన గవర్నమెంట్ వచ్చినప్పుడు నిన్ను ఎలా చూస్తానో,
సార్. ఉమ్.
ఎలా చూపిస్తానో, ఏ రేంజ్ లో నిన్ను నిలబెడతానో చూడు. ఖచ్చితంగా నామినేటెడ్ పదవిలో ఉంటావు నా మాట వింటే.
ఏం వింటలేదు సార్, అన్నీ వింటున్నాను కదా, మీరు చెప్తున్నవన్నీ చేస్తున్నాను.
అర్థమవుతుందా? ఏమింటో వినాయక చవితి అయిన కాడి నుంచి పిచ్చిన కొడుకు లెక్క నేను డైలీ ఫోన్ చేస్తా ఉంటే ఫోన్ లేపుతలేదు, వెయిటింగ్ వచ్చింది ఈ రెండు మూడు సార్లు చేస్తే. ఏ అప్పుడే అంత పెరిగిందా?
అంతకుముందు చాలా సార్లు వచ్చాను కదా సార్. మీరు ఇంకా మీతోనే కాకుండా అంతమంది.
ఏమి ఎంతమంది?